ఓం శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామచంద్ర ప్రభు యొక్క దివ్యానుగ్రహంతో మనం సీతారామ కళ్యాణ ఘట్టాన్ని తెలుసుకుందాం. చాలా విశేషమైనది. తమ కుమార్తెలకు తగిన వరుడు లభించాలని తల్లిదండ్రులు అనుకోవడం సహజం. అలాగే తమ కుమారుడికి తగిన వధువు లభించాలని తల్లిదండ్రులు అనుకోవడం సహజం. గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి వివాహంతోనే కదా పరిపూర్ణమయ్యేది. అందుచేత అలాంటి విశేషమైన సంకల్పాలు నెరవేరాలంటే శ్రీమద్వాల్మీకి రామాయణ అంతర్గత బాలకాండ స్థిత త్రిసప్తతితమ సర్గ శ్రీ సీతారామ కళ్యాణ వైభవాన్ని మూల శ్లోకాలు పారాయణ చేయడం, ఆ భావాన్ని వినటం చేయడం వల్ల ఈ కోరిక నెరవేరుతుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా సీతారామ కళ్యాణ ఘట్టం, సీతారామ కళ్యాణం చైత్ర శుద్ధ నవమి నాడు చేస్తుంటాం కనుక తప్పనిసరిగా ఆ సమయంలో ఈ ఘట్టాన్ని చదవటం చాలా విశేషమైనది. ఇది శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ త్రిసప్తతితమ సర్గ, అంటే ఇది 73వ సర్గ. ఇందులో మొత్తం 41 శ్లోకాలు ఉన్నాయి. సీతారామ లక్ష్మణ వివాహ ఘట్టం మాత్రమే చూద్దాం. అందులో 25వ శ్లోకం నుంచి విశేషమైన కళ్యాణ ఘట్టం ప్రారంభమవుతుంది. ఆ మూల శ్లోకాలు చదువుదాం, భావం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఆ స్వామివారి యొక్క దివ్యానుగ్రహం పొందుదాం. తతః సీతాం సమానీయ సర్వాభరణభూషితాం సమక్షమగ్నే సంస్థాప్య రాఘవాభిముఖే తదా అబ్రవీజ్జనకో రాజా కౌసల్యానందవర్ధనం. ఇక్కడ అద్భుతమైన శ్లోకం ఉంది. వివాహ ప్రక్రియలో ఈ శ్లోకం చదువుతుంటారు పురోహితులు. ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రాజ మంత్రపూతం జలం తదా సాధు సాధ్వితి దేవానాం ఋషీణాం వదతాం తదా దేవదుందుభి నిర్ఘోషః పుష్పవర్షో మహానభూత్. ఏవం దత్వా తదా సీతాం మంత్రోదకపురస్కృతాం అబ్రవీజ్జనకో రాజా హర్షేణాభిపరిప్లుతః లక్ష్మణాగచ్చ భద్రం తే ఊర్మిళాముజ్యతాం మయా ప్రతీచ్ఛ పాణిం గృహ్ణీష్వ మా భూత్కాలస్య పర్యయః. తమేవ ముక్త్వా జనకో భరతం చాభ్యభాషత గృహాణపాణిం మాండవ్యాః పాణినా రఘునందన శత్రుఘ్నం చాపి ధర్మాత్మా అబ్రవీజ్జనకేశ్వరః శ్రుతకీర్త్యా మహాబాహో పాణిం గృహ్ణీష్వ పాణినా. సర్వే భవంతః సౌమ్యాశ్చ సర్వే సుచరితవ్రతాః పత్నీభిः సంతు కాకుస్థాః మా భూత్కాలస్య పర్యయః. జనకస్య వచ శ్రుత్వా పాణీన్ పాణిభిరాస్పృశన్ చత్వారస్తే చతస్రూణాం వసిష్ఠస్య మతే స్థితాః. అగ్నిం ప్రదక్షిణీకృత్య వేదిం రాజానమేవ చ ఋషీంశ్చైవ మహాత్మానః సభార్య రఘుసత్తమాః యథోక్తేన తదా చక్రుః వివాహం విధిపూర్వకం. కాకుస్థైశ్చ గృహీతేషు లలితేషు చ పాణిషు పుష్పవృష్టిర్మహానం మహత్యాసీత్ అంతరిక్షాత్ సుభాస్వర. దివ్యదుందుభి నిర్ఘోషైః గీతవాదిత్ర నిస్వనైః నందృతుశ్చాప్సరసంఘాః గంధర్వాశ్చ జగుఃకలం వివాహే రఘుముఖ్యానాం తదద్భుతమదృశ్యత. అథోపకార్యాం జగ్ముస్తే సభార్యా రఘునందనాః రాజాప్యనుయయౌ పశ్యన్ సర్షి సంఘస్స బాంధవః. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే బాలకాండే త్రిసప్తతితమః సర్గః. సర్వం శ్రీరామార్పణమస్తు. ఈ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మూల శ్లోకాలు మనం పారాయణ చేశాం కదా. ఇప్పుడు ఇందులో విశేషాలు మనం తెలుసుకుందాం. ఇదేమిటంటే ముఖ్యంగా 73వ సర్గలో కథ విందాం. జనక మహారాజు యొక్క తమ్ముడున్నాడు. జనక మహారాజు పేరు శీరధ్వజుడు. అసలు జనక అనేది బిరుదం. మిథిలను పరిపాలించే రాజులకు జనక మహారాజు అని బిరుదం. ఆయన అసలు పేరు శీరధ్వజుడు. ఆయన తమ్ముడు కుశధ్వజుడు. కుశధ్వజుడికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, మాండవి, శృతకీర్తి. సీతాదేవి భూగర్భ సంజాత. దశరథ జనక మహారాజు, ఆయన భార్య సునయనాదేవి ఇద్దరు పెంచుకున్నారు. తర్వాత సంవత్సరానికి సునయనాదేవి గర్భవతి అయింది. ఆవిడకు ఒక కుమార్తె జన్మించింది. ఆవిడ పేరే ఊర్మిళ. ఆయన విశ్వామిత్రుడు ప్రత్యేక ధనుర్యాగం చేస్తూ, ప్రత్యేక యజ్ఞం చేస్తూ విశ్వామిత్రుడిని శిష్యులతో సహా ఆహ్వానించాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో సహా అక్కడికి వచ్చాడు. వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆ యజ్ఞం చూసిన తర్వాత శివధనుస్సును శ్రీరాముడు చూస్తానన్నాడు, చూస్తాడు, ఒకసారి చూపించమని చెప్పారు విశ్వామిత్రులు వారు. ఆ ధనుస్సు చూశారు. ఆ ధనుస్సును ఎక్కుపెట్టిన వాళ్ళకు తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తా అని జనక మహారాజు చెప్పాడు. శ్రీరాముడు గురువుగారి ఆదేశంతో, విశ్వామిత్రుడి ఆదేశంతో అవలీలగా దాన్ని ఎక్కుపెట్టాడు. ఆయన అద్భుతమైన పరాక్రమానికి అది ఒక్కసారి విరిగింది శివధనుస్సు. వెంటనే వివాహానికి బయలుదేరారు. జనక మహారాజు యొక్క ఆదేశంతో దశరథ మహారాజు తన ఇద్దరు కుమారులను లక్ష్మణ భరత శత్రుఘ్నులను తీసుకుని వచ్చారు. అద్భుతంగా వివాహం జరిగింది. ఆ విషయం మనం ఇక్కడ మూల శ్లోకాలు చదివాం కదా, పారాయణ చేశాం కదా. ఇప్పుడు ఆ భావం చూద్దాం. విశేషం ఏంటంటే ఇక్కడ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో వివాహం జరిగిందండి. ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉత్తర విజయ సూచకం, ఆ నక్షత్రంలో వివాహం జరిగింది. సంప్రదాయం ప్రకారం వివాహ వేదికను వర్ణించారు, అద్భుత తయారు చేశారు. ఈ త్రేతాయుగంలో సంప్రదాయం మనకు అర్థంగా అత్యద్భుతంగా రామాయణం తెలుస్తుంది. సీతారాముడి కళ్యాణ మహోత్సవం. జనక మహారాజు సర్వాలంకార శోభితైన నుండి సీతాదేవిని తీసుకొచ్చి అగ్ని సమక్షంలో శ్రీరామచంద్రుడికి ఎదురుగా కూర్చోబెట్టాడు. కౌసల్యానందవర్ధనుడు శ్రీరామచంద్రుడితో ఆయన చెప్పాడు, సౌందర్య రాశి, సౌకుమారి నిధి, లావణ్యవతి ఈ కన్యకామణి సీత. ఈమె అయోనిజ, మహాసంపన్నులైన తపసంపన్నులైన రాజర్షులకు ఆలవాలము కీర్తిపురుషుకు నిలయమైనటువంటి మా వంశానికి ప్రతీక ఈ జానకి. నా పుత్రికైన ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి, సహధర్మచరీతవ. ధర్మార్థకామ పురుషార్థాల్లో కష్టసుఖాల్లో నీకు నీవు నీడగా ఉంటుంది. విద్యుక్త ధర్మాన్ని అనుసరించి ఈమెను పాణిగ్రహణం చేసుకో అని ఆయన పాదాలు కడిగాడు, కన్యాదానం చేశాడు. ఆ తర్వాత తన ఔరసపుత్రి, తన భార్య సునయనాదేవికి జన్మించినటువంటి ఊర్మిళను తీసుకువచ్చి లక్ష్మణుడికి చేతికిచ్చి, నాయనా లక్ష్మణ, నీకు నా కుమార్తెను కన్యాదానం చేస్తున్నాను, నీకు భార్యగా నేను సమంత్రపూర్వకంగా నీకు దత్తం చేస్తున్నాను అని అక్కడ ఆయన పాదాలు కూడా కడిగి కన్యాదానం చేశాడు. ఆ తర్వాత తమ్ముడు యొక్క తన లక్ష్మణుడితో చెప్పాడు, నీకు ఊర్మిళ నుంచి కన్యాదానం చేస్తున్నాను, ఈమెను కరగ్రహణం చేసి స్వీకరించి నీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. తర్వాత తన తమ్ముడి కూతుళ్ళు, తమ్ముడి యొక్క ప్రార్థనపై తన తమ్ముడి కూతుళ్ళు మాండవి శృతకీర్తులను కూడా తీసుకువచ్చి ఆ వారి కూడా ఆయనే కన్యాదానం చేశాడు. ఆయన అన్నాడు, భరతుడిని పిలిచి, భరత, మాండవిని పాణిగ్రహణపూర్వకంగా స్వీకరించు అని చెప్పి శత్రుఘ్నుడిని పిలిచాడు. శత్రుఘ్న, శృతకీర్తిని నీ భార్యగా స్వీకరించు అని పాణిగ్రహణం చేయించాడు. ఓ కాకుస్థ వంశజులారా, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులారా, శాంత స్వభావులు, సుందరమూర్తులు, సచ్చరిత్రులు, మీ మీ వధువులతో కూడా హాయిగా ఉండండి అని చెప్పాడు. మహర్షులందరూ కూడా ఆశీర్వదించారు. మంత్రపోత జరాలతో కన్యాదానాలు చేయడం అయిపోయింది. తర్వాత నలుగురు కూడా వశిష్ఠుల వారి ఆమోదంతో అగ్ని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశారు. వేదిక చుట్టూ ఋషులందరికీ నమస్కారాలు చేశారు. తర్వాత సునయనాదేవికి జనక మహారాజు కూడా నమస్కారం చేశారు. అద్భుతంగా వివాహ కార్యక్రమం జరిగింది. ఇది విశేషమైన సీతారామ కళ్యాణ ఘట్టం. దేవతల పుష్పవృష్టి గురించి కురిపించారు. సీతారామ కళ్యాణ ఘట్టం జరిగితే కదా భవిష్యత్తు దుష్ట శిక్షణ శిష్టరక్షణ కార్యక్రమం జరిగేది. అటువంటి విశేషమైన ఈ ఘట్టాన్ని చదివిన వాళ్లకు మనోవాంఛాభివృద్ధి కలుగుతుంది, గోత్రాభివృద్ధి వంశాభివృద్ధి కలుగుతుంది. వధువులకు తగిన వరులతోనూ వరులకు తగిన వధువులతోనూ వివాహం జరుగుతుంది. సర్వేభ్యః హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. స్వస్తి.